జున్ను ఎక్కడికి వెళ్తున్నాం?
జేగికి.
పద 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 పద. Hi guys, welcome back to my channel Kola Eshitha. So ఈరోజు వీడియో ఏంటంటే కాళికామాత గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. మమ్మీ అయితే మొక్కుందంట దీపం పెడతానని చెప్పి, సో అందుకైతే వెళ్తున్నాము. ఇంకా కావాల్సినవి అయితే తీసుకునేసి, అదే అరటిపండ్లు, ఆకు ఒక్క, పూలు అన్నీ తీసుకొని ఇంకా గుడికి అయితే రీచ్ అయిపోయాము. ప్రతి ఫ్రైడే అయితే ఈ గుళ్ళో చాలా మంది జనాలు అయితే ఉంటారు. ఫుల్ రష్గా ఉంటుంది. మొత్తం దీపం పెట్టడానికి అయితే వస్తారు. మెయిన్లీ 10:30 నుంచి 12:30 దాకా అయితే రాగాలం కదా, సో ఆ టైమ్స్లో పెట్టాలని చెప్పి అయితే వస్తారు. మేము కూడా అందుకే వచ్చాము. చూస్తే ఫుల్ నిండిపోయింది అనమాట. ఇక్కడైతే ఏ మొక్కు మొక్కినా కానీ ఖచ్చితంగా జరుగుతుంది. మాకైతే చాలాసార్లు అయితే జరిగింది. అందుకు మమ్మీ అయితే మొక్కుంటా ఉంటుందన్నమాట. అంటే మీరు 3 వారాలు, 5 వారాలు, 7 వారాలు అని మొక్కుంటారు కదా, అలా అయితే మొక్కొని చూడండి. ఈ గుడి వచ్చేసి పశుపతి దగ్గరలో అయితే ఉంటుంది.
గమ్మున కూర్చోవాలా, ఓకేనా?
మేమైతే నిమ్మకాయ దీపం అయితే పెడుతున్నాము. ఇంకా చాలా దీపాలు అయితే పెడతారు. పిండి దీపము, గుమ్మడికాయ దీపము, టెంకాయ దీపము, ఇంకా చాలా దీపాలు అయితే పెడతారు. మీరు మొక్కున్న దాన్ని బట్టి అయితే ఏ దీపమైనా పెట్టచ్చు. సో మమ్మీ అయితే నిమ్మకాయ దీపం అని అయితే మొక్కుందంట. సో ఇంకా నిమ్మకాయలన్నీ పిండేసి దీపం అయితే పెట్టడం స్టార్ట్ చేసాము.
పిండి అయితే బాగుంటుంది.
కింద పోయి వీటిలో పోయి.
పోస్తున్నాను.
దీపం అయితే పెట్టేశాము. ఇంకా అమ్మవారిని దర్శించుకొని 3 ప్రదక్షిణాలు అయితే చేయాలన్నమాట.
రాలేదురా. ఎంత అంటే టెంకాయ? నేను ఆహా, జున్నుగడి.
మమ్మీ జుట్టు తగులుతుంది అక్కడ, జుట్టు తగులుతుంది అక్కడ.
నీకు తెగినాయా?
జుట్టు కరెక్ట్గా తగులుతుంది.
భయపడ్డావా?
భయపడ్డాను మొగలే, తల్లి భయపడ్డాను. అక్కడ అసలుకి గుహలా ఉంది కదా.
జున్ను చేత వెలిగిద్దాము. సైడ్ ఇచ్చేయండి.
ఇంకా ప్రసాదం తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే చక్రిని తేవాలా, టైం అయిపోతుంది. 12:15 అలా అయిపోయింది.